25 సంవత్సరాల నుంచి కాన్షీరామ్ చనిపోయిన తర్వాత ఏ దిక్కు లేకుండా ఈ మాదిగల్ని, బీసీలని అందరినీ కలిపి వీళ్ళకు సిద్ధాంతం నేర్పించాలని ఒక్కొక్క మనిషి దగ్గరికి పోయి, ఒక్కొక్క మనిషి దగ్గరికి పోయి ఒక్కొక్క తలుపు కొట్టి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ టైం నుంచి భయం భయంగా ఉండే రోజుల్లో ఒక్కడిని బక్కపానాన్ని 18 ఏళ్ల వయసులో వరంగల్లో, కరీంనగర్లో, నల్గొండలో, మహబూబ్నగర్లో, ఆదిలాబాద్లో, నిజామాబాద్లో ఒక్కొక్క వ్యక్తి దగ్గరకు పోయి సిద్ధాంతం నేర్పుకుంటా నేర్పుకుంటా ఉసిరిగాయలు రాసిలాగా కుప్పేసుకుంటా పోగేసుకుంటా ఐడియాలజీ నేర్పించుకుంటూ ఒక చిన్న రూపాన్ని తెచ్చుకొని, సోషల్ మీడియా వచ్చినాక ఈ మాత్రం ఒక చిన్న స్వరూపాన్ని తెచ్చుకొని బహుజన తత్వశాస్త్రం మీద ఉస్మానియాలో పిహెచ్డి చేసి ఇన్ని ఉద్యమాల్లో ఐడియాలజికల్గా సిద్ధాంతం నేర్పుకుంటూ ఒక వేదిక నిర్మించి 12 ఏళ్ల నుంచి నెత్తురు చిందించుకుంటూ తిరిగిన కదా మురళి.
అవును.
తిరిగి ఒక రాజకీయ పార్టీ పెట్టి ప్రజలకి ఒక ఆల్టర్నేటివ్ ఫిలాసఫీ ఇస్తే నన్ను పోయి ఆ వ్యక్తులతో కలవమంటే నాకు బాధ ఉండదా మురళి? ఇంకెంతోమంది బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి. అందుకని నేను కోరేది ఏంటంటే ఈ సమాజంలో ఎవరేంటో నీ ద్వారానే, నీలాంటి వాళ్ళ ద్వారానే ఈ సమాజంలో ప్రక్షాళన జరగాలి, చూపించాలి. ప్రజలు ఒకరనుకొని ఒకరిని నమ్ముతున్నారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకుంటున్నారు, సైతాన్ని చూసి భగవాన్ అనుకుంటున్నారు. ఏం చెప్తాం ఈ సమాధానం చెప్పు. ఈ తెలంగాణ అమాయకులు అన్ని ఉద్యమాల్లో తప్పుడు ప్రయాణం చేశారు. కమ్యూనిస్టులైన వాళ్ళు చంపే, నక్సలైట్లను వీడు చంపే, సాయుధ పోరాటాన్ని వాడు ప్రాణం తీసే, అగ్రవర్ణాల దగ్గర కుదవ పెట్టే కుల సంఘాల మీద తిరిగే, తెలంగాణ ఉద్యమం అని చచ్చే 900 మంది, 1200 మంది చచ్చే, మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలే చచ్చే. ఈ అసలు ఏంటి ఈ అమాయకత్వం? ఈ అమాయకులకి మనం ఇంకా జ్ఞానం నేర్పాల్సిన అవసరం ఉంది. అందుకనే.